గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారి my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లు లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బిగ్ బ్రేకింగ్ అప్డేట్ ఏంటిదంటే, telangana అసెంబ్లీ సమావేశంలో జాబ్ క్యాలెండర్ ప్రకటించబోతున్నామనేసి 40,000 ఉద్యోగాలు భర్తీ చేస్తున్నామనేసి మానవతారాయ్ గారు చెప్పడం జరిగింది. అదేవిధంగా దీనికి సంబంధించినటువంటి 40,000 ఉద్యోగాలు భర్తీ దిశగా వెళ్ళేటప్పుడు ఏ ఏ శాఖలో ఏ ఏ ఖాళీలు ఉన్నాయో ఇప్పుడు ఇంకా చూసుకున్నట్లయితే ప్రధానంగా ఇక్కడ చూడొచ్చు సార్, గ్రూప్ సంబంధించినటువంటి ఉద్యోగాలు, మరి గ్రూప్ 1 సంబంధించినటువంటి ఉద్యోగాలు దాదాపుగా మనకు 400 పైగా నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది. ఇక చూసుకున్నట్లయితే గ్రూప్ 2 నోటిఫికేషన్ అభ్యర్థుల యొక్క ప్రధానమైనటువంటి డిమాండ్ ఏంటిదంటే, గత 3 సంవత్సరాల నుంచి నోటిఫికేషన్ లేనందువలన ఈసారి 1500 నుంచి 2000 వరకు నోటిఫికేషన్ ఇవ్వాలనేసి సో నిరుద్యోగుల యొక్క డిమాండ్ అండి. అదేవిధంగా గ్రూప్ 3 అండ్ గ్రూప్ 4ను ఈసారి కొత్తగా మెర్జ్ చేస్తున్నారండి. ఈ రెండు మెర్జ్ చేసిన తర్వాత ఈ యొక్క పోస్టులనే దాదాపుగా 10,000 నోటిఫికేషన్ ఉండే అవకాశం ఎక్కువ కనబడుతుంది. అదేవిధంగా ఎస్ఐ కానిస్టేబుల్ సంబంధించినటువంటి అభ్యర్థులు ప్రధానమైనటువంటి డిమాండ్ ఏంటిదంటే, సో 20,000 ఉద్యోగాలు భర్తీ చేయాలనేసి ప్రధానమైనటువంటి ఇక్కడ డిమాండ్. సో ఎస్ఐ కానిస్టేబుల్ సంబంధించినటువంటి 20,000 ఉద్యోగాలు దాదాపుగా ఎస్ఐ ఉద్యోగాలే 1000 పోస్టులు ఉండే అవకాశం ఎక్కువ కనబడుతుంది. ఇక నెక్స్ట్ కానిస్టేబుల్ సంబంధించినటువంటి ఉద్యోగాలు కనుక చూసుకున్నట్లయితే 19,000 వరకు నోటిఫికేషన్ ఉండే అవకాశం ఎక్కువ కనబడుతుంది. సో రీసెంట్గా ప్రభుత్వము ఆర్థిక శాఖ అనుమతి కోసము దాదాపుగా 15 నుంచి 16,000 ఉద్యోగాలు భర్తీ చేయడానికి మరి ఆ అనుమతికి ఇచ్చింది. మరి ఈ తరుణంలో మరి కొన్ని బ్యాక్లాగ్స్ పోస్టులు అయినా సరే మరి వేరే వేరే డిపార్ట్మెంట్లు వెళ్ళిపోవడం వలన కొన్ని ఖాళీలు ఏర్పడినాయి కాబట్టి మరి ఇంకా ఎస్ఐ కానిస్టేబుల్ నోటిఫికేషన్ పెరిగే ఎక్కువగా కనబడుతుంది. అదేవిధంగా నెక్స్ట్ ఇంకొకటి చూడొచ్చు సార్, డిఎస్సి సంబంధించినటువంటి నోటిఫికేషన్స్ కనుక చూసుకున్నట్లయితే దాదాపుగా ఈసారి 5,000 నుంచి 6,000 ఉద్యోగాలు భర్తీ దిశగా ప్రభుత్వము భావిస్తుంది. ఈ అసెంబ్లీ సెషన్లో జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తే మనకు సెప్టెంబర్ 10న ఎన్నికల షెడ్యూల్ అయితే రాబోతుంది. సెప్టెంబర్ 10 కంటే ముందే ఈ జాబ్ క్యాలెండర్ సంబంధించినటువంటి ప్రకటనను అనౌన్స్ చేసి సెప్టెంబర్ 30 వరకు ఈ యొక్క ఎలక్షన్స్ ఏదైతే ఉన్నాయో ఈ ఎలక్షన్స్ కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత మనకు ఎప్పుడు వస్తుంది అయ్యా అంటే నోటిఫికేషన్స్ నవంబర్ డిసెంబర్లో నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది. ఈ అసెంబ్లీ సెషన్లో జాబ్ క్యాలెండర్ ప్రకటించబోతున్నారనేసి నిరుద్యోగులకు ఒక గుడ్ న్యూస్ చెప్పబోతున్నారనేసి, అదేవిధంగా సెప్టెంబర్ 2వ వారము ముందే ఈ యొక్క జాబ్ క్యాలెండర్ విడుదలకు ముందుగా ఉందనేసి మానవతారాయ్ గారు కూడా చెప్పడం జరిగింది. సో వివిధ శాఖల వారి ఖాళీలుగా మరి నెక్స్ట్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ ప్రధానంగా వచ్చేసి విద్యుత్ శాఖలో 5,000 వరకు పోస్టులు ఉన్నాయండి. సో ఇవి కూడా భర్తీ చేసి సంబంధించినటువంటి నోటీసులు ముందు వెళ్ళినాయి. అదేవిధంగా మనకు అటవీ శాఖలో ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ సంబంధించినటువంటి ఉద్యోగాలు అయితే దాదాపు కూడా 1,500 పోస్టులు ఎప్పుడో ఆర్థిక శాఖ ఆమోదించింది, దానికి బడ్జెట్ కూడా కేటాయించారు. మరి తాజాగా ప్రభుత్వం కూడా మరి ఫారెస్ట్ దాంట్లో కూడా ఉద్యోగాలు భర్తీ చేస్తామనేసి కూడా హామీ ఇవ్వడం జరిగింది.
ఇకపోతే నెక్స్ట్ వచ్చేసి మనకు మోస్ట్ ఇంపార్టెంట్ అందరికీ వచ్చేటటువంటి జాబ్స్ ఏదైతే ఉన్నాయో జీపీఓ జాబ్స్. ఈ జీపీఓ జాబ్ను తొందరగా రిక్రూట్మెంట్ చేయాలనేసి ప్రభుత్వంకు ప్రధానంగా నిరుద్యోగులు ఇచ్చేటటువంటి డిమాండు. ఈసారి దాదాపుగా 5950 పైగా పోస్టులు ఎక్కువగా ఉన్నాయి. సో ఇవి ప్రత్యేకంగా మరి డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేయాలనేసి ప్రభుత్వానికి వివిధ నిరుద్యోగులు కలిసి వినతి పత్రాలు కూడా ఇవ్వడం జరిగింది. సో రీసెంట్గా అసెంబ్లీ సమావేశంలో నిరుద్యోగులు చాలామంది కూడా ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలను కలిసి కూడా వినతి పత్రాలు ఇచ్చి మా యొక్క ఉద్యోగాలను భర్తీ చేయాలి, మీరు ఇచ్చినటువంటి హామీలు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా భర్తీ చేయాలి, మీరు అసెంబ్లీ సాక్షిగా ఖచ్చితంగా మాట్లాడాలనేసి కూడా చాలామంది స్టూడెంట్స్ కూడా ఈరోజు ప్రతి ఎమ్మెల్యే, ఎమ్మెల్సీలను కలవడం జరిగింది సార్. అదేవిధంగా తెలంగాణలో ఇంకో విషయం ఏం జరుగుతుందంటే నిరుద్యోగులు ప్రతి ఏటా జాబ్ క్యాలెండర్ నిర్వహించాలన్న ఉద్దేశంతో ప్రభుత్వము భావిస్తుందనేసి కూడా మరి ఇక్కడ అద్దంకి దయాకర్ గారు లాంటి వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. So every year job calendar ప్రకటిస్తాం, ఖచ్చితంగా ఖాళీలు ఉంటే కూడా దాన్ని భర్తీ చేస్తామనేసి రీసెంట్ కూడా మరి సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా చెప్పడం జరిగింది. సో ఓయూ సాక్షిగా మనం చెప్పినటువంటి విషయాన్ని బట్టి చూసుకున్నట్లయితే 6 నెలల్లోనే మొత్తం ఉద్యోగులు భర్తీ చేస్తాము 40,000కు పైగా అనేసి కూడా చెప్పడం జరిగింది. సో ఈ తరుణంలో ఈసారి భారీ నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉన్నది. 6 నెలల్లో ఖచ్చితంగా ఉద్యోగ నోటిఫికేషన్ వస్తున్నాయి కాబట్టి మీ యొక్క ప్రిపరేషన్ కంటిన్యూ చేసుకోండి my dear friends. ఖచ్చితంగా నోటిఫికేషన్లు అయితే వస్తున్నాయి. సో ఇది ఈరోజు సంబంధించినటువంటి అప్డేట్. ఇంకొక చిన్న అప్డేట్ ఏంటిదంటే చాలామంది లైబ్రరీకి సంబంధించినటువంటి జేఎల్ డిఎల్ సంబంధించినటువంటి కూడా అడుగుతున్నారు. ఖచ్చితంగా అయితే నోటిఫికేషన్లు అయితే జాబ్ క్యాలెండర్లో రీషెడ్యూల్ చేస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా నోటిఫికేషన్ ఉండే అవకాశం ఎక్కువగా ఉన్నది. ఖచ్చితంగా ఇప్పటికైనా మీరు మీ యొక్క ప్రిపరేషన్ కంటిన్యూ చేసుకోండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఇన్ఫర్మేషన్ కూడా మీకు డైలీ డైలీ అప్డేట్ వస్తూనే ఉంటుంది. ఇది ఈరోజు సంబంధించినటువంటి update. Thank you friends, thank you one and all.